Welcome to our channel. మిథున రాశిలో మహాలక్ష్మి యోగంతో ఫిబ్రవరి నెలలో ఈ రాశుల వారికి అపర కుబేర యోగం రాబోతోంది. గ్రహాల సంచారం సంయోగం ద్వాదశ రాశుల వారి జాతకాలు మారుస్తాయి. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారం సంయోగం కారణంగా ఏర్పడే యోగాలకు అన్ని రాశులకు శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ఫిబ్రవరి మాసంలో అరుదైన యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కొన్ని రాశుల వారికి అదృష్టాలు ఇస్తుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకు చంద్రుడు మిథున రాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. ఇక ఇప్పటికే మిథున రాశిలో కుజుడు ఉన్నాడు. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ ఉదయం మిథున రాశిలో కుజుడు చంద్రుడు కలయిక జరుగుతుంది. దీని కారణంగా మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం అన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. తులారాశి వారు. తులారాశిలో తొమ్మిదవ స్థానంలో మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కారణంగా తులారాశి వారికి సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి లబ్ధి చేకూరుతుంది. జాయింట్ వెంచర్లో లాభాలు పొందుతారు. తులారాశిలో ఉద్యోగులకు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఉద్యోగం బాగుంటుంది. పూర్వీకుల నుంచి ఆస్తి కూడా వస్తుంది. మకర రాశి వారికి మహాలక్ష్మి యోగం కారణంగా సుఫలితాలు వస్తాయి. మకర రాశిలో ఆరవ స్థానంలో మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. దీంతో మకర రాశి వారికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు. కార్యాలయంలో పనిచేసే చోట విజయాలు చూస్తారు. ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఆర్థిక లాభాలు వస్తాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసిస్తారు. కుంభరాశి వారికి కూడా మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఇది కుంభరాశి వారి జాతకుల్లో అనేక ప్రయోజనాలు ఇస్తుంది. ఈ సమయంలో కుంభరాశి జాతకులు ఊహించిన ప్రయోజనాలు కలుగుతాయి. నూతన వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. వ్యాపారాలు వివిధ ఒప్పందాల నుంచి లాభాలు పొందుతారు. మహాలక్ష్మి యోగం కారణంగా కుంభరాశి వారి జీవితంలో సంతోషం వెలువరిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.